టాలీవుడ్ దర్శకుడు వైవీఎస్ చౌదరి ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తల్లి రత్నకుమారి గారు కన్నుమూశారు. ఆమె వయసు ఎనభై ఎనిమిది సంవత్సరాలు. గురువారం సాయంత్రం తన తల్లి కన్నుమూసినట్టు వైవీఎస్ చౌదరి తెలియజేశారు. అమ్మతో తనకున్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఒక ప్రత్యేకమైనటువంటి నోట్ కూడా విడుదల చేశారు. మన పెద్దలు కొంతమందిని చూసి పొట్టకొస్తే అక్షరం ముక్కరాదు, ఎందుకు పనికొస్తారు మీరు అంటూ చదువుకొని వాళ్ళని చూసి మందలిస్తూ ఉండేవారు. ఆ సామెతకి అచ్చుగుద్దినట్టు సరిపోయే స్త్రీ శక్తి మా అమ్మగారు యలమంచిలి రత్నకుమారి గారు. లారీ డ్రైవర్ అయిన మా నాన్న యలమంచిలి నారాయణరావు నెలవారీ సంపాదనతో అమ్మ మా ముగ్గురిని పెంచి పెద్ద చేసింది. మాకు మంచి చదువిచ్చింది. పౌష్టికాహారం, దుస్తులు, ఇంటి అద్దె, విద్య, వైద్యంతో పాటు సినిమాలు చూపించడం నుంచి గుడికి తీసుకువెళ్ళడం, దర్శనాలు చేయించడం, సీజనల్ పిండి వంటలు వండడం, నిలువ పచ్చళ్ళు పెట్టడం, పండుగలకు ప్రత్యేక వంటకాలు చేయడం, సెలబ్రేషన్స్ వరకు మొత్తం తన నోటి మీదే లెక్కలతో బడ్జెట్ని కేటాయించేది. అలాంటి ఆర్థిక రంగ నిపుణురాలు మా అమ్మగారు. వీటన్నిటికీ మించి నిత్యం తెల్లవారుజామునే నిద్రలేస్తూ పని మనిషి ప్రమేయం లేని జీవితాన్ని తన బిడ్డలకు అందించాలనే తపంతో అన్నీ తానే మమ్మల్ని పెంచడానికి తన జీవితాన్ని అంకితం చేసిన ఆదర్శమూర్తి మా అమ్మ. అలా మా అమ్మకు తెలిసిన లెక్కలు, ఆవిడ మమ్మల్ని పెంచిన విధానం ఏ చదువు ఏ విద్య నేర్పించలేంది. అంతేకాకుండా తన విధానాలతో మాలోనూ ఆ స్ఫూర్తిని నింపిన మహనీయురాలు అంటూ తల్లిని గుర్తు చేసుకున్నారాయన. అమ్మతో తనకున్న జ్ఞాపకాలు గుర్తు చేసుకుని వైవీఎస్ చౌదరి భావోద్వేగానికి గురయ్యారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదున సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాలకి ఈ భూమి నుంచి సెలవు తీసుకుని ఆ దివిలో ఉన్న మా నాన్నగారిని మా అన్నగారిని కలవడానికి వెళ్ళిపోయారంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు ఆయన. అభిమానులు, సినీ ప్రముఖులు రత్నకుమారి గారి మరణం పట్ల సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో వైవీఎస్ చౌదరికి ప్రత్యేకమైన పేరు, గుర్తింపు ఉంది. గుడివాడకు చెందిన వైవీఎస్ చౌదరి అసలు పేరు యలమంచిలి వెంకట సత్యనారాయణ చౌదరి. సినిమా ఎగ్జిబ్యూటర్గా, డిస్ట్రిబ్యూటర్గా కెరీర్ ప్రారంభించారు ఆయన. ఆ తర్వాత నిర్మాతగా మారారు. దర్శకుడిగా ఇండస్ట్రీలో ఎంతో పేరు సంపాదించుకున్నారు. అక్కినేని నాగార్జున నిర్మాణంలో తెరకెక్కిన సీతారాముల కళ్యాణం చూతమురారండి సినిమాతో దర్శకుడిగా మారారు. నాగార్జున హరికృష్ణ కలయికలో సీతారామరాజు, మహేష్ బాబుతో యువరాజు చిత్రాలు నిర్మించారు. ఆ తర్వాత బొమ్మరిల్లు వారి అనే బ్యానర్ స్థాపించి నిర్మాతగా మారారు. లాహిరి లాహిరి లాహిర్లో సీతయ్య, దేవదాసు, ఒక్కమగాడు, సలీం, రే చిత్రాలకు దర్శకత్వం వహించారు. రెండు వేల పన్నెండులో రవితేజ హీరోగా తెరకెక్కిన నిప్పు సినిమాని గుణశేఖర్ దర్శకత్వంలో వైవీఎస్ చౌదరి నిర్మించారు. తాజాగా ఎన్టీఆర్ మునిమనవడు, హరికృష్ణ మనవడు, జానకిరామ్ కుమారుడు నందమూరి తారక రామారావును పరిచయం చేస్తూ వైవీఎస్ చౌదరి తాజాగా ఒక చిత్రాన్ని మొదలుపెట్టారు. ఈ చిత్రానికి ఆస్కార్ విజేత కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రముఖులందరూ కూడా వైవీఎస్ చౌదరి తల్లి మరణవార్త విని సంతాపాన్ని ప్రకటిస్తున్నారు.